నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబుపై అసమ్మతి నేతలు మరోసారి భగ్గుమన్నారు. ఎరిక్షన్ బాబు ఇష్టారీతిగా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారంటూ తమల్ని పట్టించుకోవడంటూ తెలుగు తమ్ముళ్ళు అక్కసు వెల్లగక్కుతున్నారు. ఏకంగా కార్లలో వందలాది మంది అమరావతి వైపు పయనమయ్యారు. టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఈ యొక్క విషయాన్ని పెట్టాలని పార్టీకి సంబంధించిన అసమ్మతి నేతలు వందలాదిగా వాహనాల్లో బయలుదేరి అమరావతికి వెళ్లడం టీడీపీలో ఉండే వర్గ పోరును మరోసారి రచ్చకెక్కించింది. ఎరిక్షన్ బాబు కేవలం తన వెంబడి తిరిగే వ్యక్తులకు తప్ప, అదేవిధంగా వైసీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు తప్ప పార్టీకి నిజంగా పనిచేసి కష్టపడే వ్యక్తుల్ని మాత్రం పట్టించుకోవడం లేదంటూ నియోజకవర్గంలోని పలు మండలాలకు సంబంధించిన నాయకులు సుమారు డెబ్బై వాహనాల్లో ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబుపై ఫిర్యాదు చేసేందుకు పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారిని కలవడం కోసం వెళ్తున్నట్టుగా ఈ సందర్భంగా తెలియజేశారు. నియోజకవర్గంలో నామినేట్ పోస్టుల దగ్గర నుంచి అనేక రకాల కార్యక్రమాల్లో వాటాలు తీసుకుంటూ నిజమైన కార్యకర్తలకు మొండి చేయి చూపుతున్నట్టు సందర్భంగా వారు తీవ్రమైన ఆరోపణలు చేశారు. గతంలో కూడా దోర్నాల వంటి మండలాల నుంచి ఎరిక్షన్ బాబుకు వ్యతిరేకంగా టీడీపీ నాయకులు కొందరు అమరావతికి వెళ్ళి అక్కడ పంచాయతీ పెట్టిన విషయం తెలిసిందే. దాదాపు నెల కాలంలోనే రెండుసార్లు ఎరిక్షన్ బాబుకు వ్యతిరేకంగా నియోజకవర్గం సంబంధించిన టీడీపీ నాయకులు అమరావతికి వెళ్ళడం చర్చనీయాంశంగా మారింది. మరి అధిష్టానం దీనిపైన ఎలాంటి చర్య తీసుకుంటుందో వేచి చూద్దాం.
ఐదు వేలది ఐదు వేలకు దిగి వచ్చినాం. సరే, అందరు కష్టపడ్డారు, బాగా కార్యకర్తలు చేశారు. సరే, నియోజకవర్గాలు ఇప్పుడు మా మండలంలో మూడు ట్యాంకీలు ఉంటే చెరువులు మూడు ట్యాంకీలు దర్శి వాళ్ళు చేస్తున్నారు. దానికి ఎవరు అడిగిన వాళ్ళు లేరు, ఏం లేదు. టీడీపీ వాళ్ళు మొత్తం అసమ్మతితో బాగా కని కనిగిరి దర్శి దర్శి నుంచి చేసుకుంటున్నారు. సరే, అది పోయింది. ఇసుక మాఫియా, బియ్యం మాఫియా అంత ఒకదానికోటి బాగా తోడైపోయింది. ప్రతి దాంట్లో అతని వాటా అతను తీసుకుంటున్నాడు కానీ ఎవరికి ఏం న్యాయం జరగటం లేదు. దయచేసి మా ఆయన దయ ఉంచి చంద్రబాబు నాయుడు గాని, లోకేష్ బాబు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, లేదా భువనేశ్వరి గారు గాని, మూడు పార్టీ వాళ్ళు మీరు కొద్దిగా కలగ తెలుసుకొని నియోజకవర్గ స్థితిగతులు వ్యవహారం తెలుసుకొని మాకు న్యాయం జరగకపోతే జరగబోయే కాలంలో చాలా ఇదిగా ఉంటది. మాకు ఏ నాయకత్వంతో మాకు నియోజకవర్గాలు బాగా అన్యాయం జరుగుతుంది కాబట్టి దయచేసి.
నమస్కారాలు. నా పేరు భీమశెట్టి వెంకటేశ్వర్లు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మన ఎలక్షన్ బాబు గారు చేస్తున్న వైఖరి ఎలా ఉందంటే ఒంటెద్దు పోకడ వ్యవహారం చేస్తున్నారు. ఆయన సరైనటువంటి కార్యకర్తలను పట్టించుకోకుండా వైసీపీ నుంచి చేర్చుకొని వాళ్లకు వ్యవహార సేవం చేస్తుంది. కానీ మరి నిజమైనటువంటి కార్యకర్తలు టీడీపీ వాళ్ళకి కానీ, జనసేన వాళ్ళకి కానీ, బీజేపీ వారికి కానీ సరైనటువంటి న్యాయం చేయకుండా తను నిష్పక్షపాతంగా ఉండకుండా ఒక నిరంకుశ ధోరణితో వ్యవహరిస్తున్నాడు అతను. మరి అతను.
సమస్య మేము ఎవరికి చెప్పుకోవాలి?
ఇక్కడ జేపీ అనే ఒక వైసీపీ నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడు ప్రతి గ్రామాల్లో ఫోన్లు చేసి మేము మీకు అది చేస్తాం, ఇది చేస్తాం అని చెబుతున్నాడు. అసలు అతను ఏ పార్టీలో ఉండి ఆయన ఇది చేస్తాడు మాకు? ఇప్పుడు జనం పార్టీ ఆఫీస్కి బయలుదేరుతుంటే మీరు ఎలాగాకండి, మీకు నాకు రెండు రోజుల్లో నేను మీకు పనులు చేసి పెడతాను, నీకు లెక్క ఇస్తాను అని అందరినీ మభ్య పెడుతున్నాడు. అదే ఇన్ఛార్జ్ ఏ రోజైనా మాకు.
Thank you for watching Agni News.